ఇంకో ప్యాకెట్
ఎయ్యి జాయ్, ఎయ్యి దానికి దానికి. అమ్మా ఏ నీళ్ళు నీళ్ళు పట్టేసున్నాయా? పట్టను. జాయ్ అయిపోయినాయా? అదిగో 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 వేసే, అదిగో
అరే అక్కడ దానికి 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 దానికి.
ఆడొకడు దాచుకుంటున్నాడు.
హలో.
ఉంచుకో ఒకటి.
హలో, ఏం చేస్తా?
సంవత్సరమా? మళ్ళీ నెక్స్ట్ ఆదివారం నాలుగో తారీఖు వస్తుంది. నాలుగే అనుకుంటా, మే నాలుగు.
అవన్నీ నేను ముడుస్తాను దగ్గర దూరంగా ఉన్నాయి ఏరుకోండి.
ఇక నిన్న ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత భోజనాలు ఈ కార్యక్రమం అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ ఏంటంటే మొత్తం ఓపెన్గా ఉంది, మొత్తం ఇవన్నీ చేలు పొలాలు కాబట్టి ఏం చేశారంటే ఇంకా తిన్న వాళ్ళు ఆకులు ఇవన్నీ ఒక చాట వేయకుండా ఇంకా భోజనాలకు కూడా లేట్ అయింది బాగా. ఇక అందరూ ఇక బఫేలా పెట్టారు కాబట్టి ఇక ఎక్కడ పడితే అక్కడ చక్కగా నీడున్న చోట చెట్ల కింద కూర్చొని అయితే తినేశారు. తినేసిన తర్వాత ఇంకా ఈ ఆకులు గ్లాసులు ఇవన్నీ అయితే ఎక్కడ పడితే అక్కడ పడేశారు. మొత్తం పొలాల్లోకి ఎగిరిపోయినాయి డిస్పోజల్ గ్లాసులు ఇవన్నీ. కాకపోతే అలా వదిలేస్తే గలీజ్గా ఉండిద్ది. ఇంకందుకని ఇక ఈరోజు ఉదయాన్నే ఇక మన వాళ్ళు పిల్లలు అందరూ కూడా కలిసి ఇవన్నీ ఏరుతున్నారు అనమాట. ఏరి ఎక్కడన్నా మంట పెట్టి కాల్చేయాలి, లేదంటే దూరంగా తీసుకెళ్ళి పారేద్దామని చెప్పి మొత్తం అన్నీ ఏరుకొస్తున్నారు. అంతా క్లీన్ చేస్తే కొంచెం నీట్గా అయితే ఉండిద్దని. చర్చి చుట్టుపక్కల అంతా బాగా పాడైపోయింది, మొత్తం క్లీన్ చేయాలి ఇదంతా. ఇప్పుడు ఈ చెత్త అంతా ఏరిన తర్వాత ఇక్కడ తగలబెట్టేస్తున్నారండి మన వాళ్ళు.
దా
చెత్త అంతా ఏరి అక్కడ వేసి గడ్డిలో ఇంకా గడ్డి కూడా గలేజ్గా ఉందని అక్కడ మంట అయితే అంటించారు. కాకపోతే ఇక్కడ పాక ఉంది కదా, ఇగో హేమంత్ వేసాడు కష్టపడి, అది ఇటు వచ్చి కాలిద్దామని ముందుగానే మోటార్ వేసి నీళ్ళు అయితే పట్టుకొని రెడీగా ఉన్నాం.
ఏంటది? అదిగో ఈనాడు చూపి
తాటాకుల మీద కొట్టే హేమంత్, మంట ఇటు వచ్చినా అంటుకోకుండా ఉండిద్ది పాక. ఆ గడ్డి అంతా తగలడిపోద్ది.
పైన కూడా పోతే చల్లగా ఉంటుంది.
అది రెల్లు గడ్డి, ఆ గడ్డి మొత్తం అంటుకునిద్ది.
ఇటు కాదు హేమంత్, ఈ బయట నుంచి పైకి పోయి మనం కూర్చున్నప్పుడు మన మీద పడతాయి, లోపల కూడా.
ఆ గడ్డితో పాటు చెత్త అంతా కాలిపోతే నీట్గా అయితే ఉండిద్ది. ఏం చేస్తున్నా మంటలోకి వెళ్ళి?
వంకాయలు వస్తున్నాయి ఇక్కడ, వంకాయలు ఉన్నాయి చెట్టు.
ఆ చెట్టు కూడా చచ్చిపోద్ది ఇప్పుడైతే.
ఇటు ఇటు రానా రానా
ఏంటి అసలు ఇటు రావట్లేదు, మంట అటు వెళ్ళిపోతుంది.
వెళ్తాయి ఇంకా ఇప్పుడు అవి డబా డబా బాంబుల్లాగా.
బాటిల్ ఉంటుంది దాంట్లో.
చాలా కాసినాయి ఇక వంకాయలు, ఎక్కువే కాసినాయి. మొన్న ఒక నాలుగు కోసం, అంతకుముందు ఒక నాలుగు కోసం.
దోమలాగా దోమలు పొగలు
ఒక్క చెట్టుకి అన్ని కాయలు కాసినాయి అంటే
నాలుగో కాపు ఇది.
అయ్యే ఉన్నాయి కదా అక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి కదా. ఇంకా లేవా? కలర్లో నీళ్ళు వచ్చేది, అమ్మాయి కూడా వచ్చేది.
కలర్ఫుల్గా రాలేదేంటి? మందులే లేదా?
అంటే కింద ఎలాడిపోతున్నాయి కదా, ఈ పైన ఉన్నాయి, పైన వస్తున్నాయి.
నైట్ టైం వెలిగిస్తే కానీ దోమలు వచ్చాయి కదా, దోమలు బాగున్నాయి.
మరి ఇప్పటికి అక్కడ మా నాన్నమ్మ ఉంది.
కలిగింది
నేను నాలుగు ఉలుపుతున్నాను, నేను ఎక్కడ ఉలుపుతా అల్లా కావాలంటే ఉడికి
ఏం చేస్తున్నారు?
చీకులు ఫ్రై
మేతకేం లేక వెళ్ళి చికెన్ తెచ్చుకున్నావా? ఏది కలిపావుగా?
చూడడానికి రెండు కేజీలు చికెన్లా ఉంది.
ఎంత
కేజీ రెండు వందలు.
ఏంటి నీకు అంత ఎక్కువ ఇచ్చాడు?
అంత చిన్న కొట్టించాం మరి.
ఏం కలిపావు?
ఉప్పు, కారం, అల్లం పేస్ట్, ఆయిల్. ఇప్పుడు ఒక ఎగ్ వేస్తా. గుడ్డ వేయచ్చా?
గుడ్డ వేయకూడదు చికెన్లో, చికెన్ పకోడీకి అయితే వేయచ్చు.
మరి ఇంక ఇలా అయిపోయావా?
అయిపోయింది.
మరి దీనికి అసలు ఏం పట్టలేదు ఇంకా.
ఏమవుతుంది.
బాగానే పర్లా, బాగానే వచ్చింది.
వీళ్ళకైతే మేత ఏం దొరకలేదండి ఇక్కడ, చాలా దూరం వెళ్ళాలి కదా. సరే అని చెప్పి ఇక వీళ్ళకి ఇవాళ కూర కూడా ఏం లేదనమాట. సింపుల్గా ఏదో వీళ్ళు రొయ్యలు ఇస్తున్నారుగా అది వండుతున్నారని చెప్పి అది మేము తినమని వెళ్ళి kg చికెన్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇక్కడ పుల్లల పొయ్యి వెలిగించి చీకులు అయితే కాలుస్తామంటున్నారు.
మంచి చెయ్యి కలపలేదు. చికెన్
ఏం ఆనందా?
ఏంటి ఇంకా కలుపుతానే ఉన్నావు, ఎలగలేదు ఇంకా పొయ్యి?
ఆవిడ కూడా ఇచ్చలే.
పడట్లేదు.
వెలిగించాడుగా.
బిజీయా?
ఈ లోపల నేను మొత్తం వేరే
ఏ
మంచి ముక్కలన్నీ ఒక చోట పెట్టి, పొయ్యికలన్నీ ఒక చోట పెడతా.
బోను బోన్లెస్ వేపుతావా? చీకులు చేస్తున్నావా పెనం మీద?
పెనం మీద.
పెనం మీద కాలుస్తావా? కానీ మరి ఆకలేస్తుంది.
అది అది అవదు, అది వెలిగిస్తుంది. ఇంత దాంట్లో ఇది ఒక పెద్ద టాస్క్. అది కొవ్వు కూడా.
వేసి
ఫ్రెండ్స్ నేనైతే కూర చేసేస్తున్నాను. ఈ లోపు పిల్లలు చీకులు తెచ్చుకున్నారని వాళ్ళు ఇది చేసుకుంటున్నారు. అసలు ఎక్కడైతే అసలు ఉండలేకపోతున్నాము. గుడ్లు ఉడకపెడుతున్నా. ఈ గుడ్లు ఉడకపెట్టిన తర్వాత ఇది వేపి ఇందులో కలుపుతా. ఎండ్రాయిలు అయితే నేను తర్వాత వేపి కలుపుతానండి, ఎందుకంటే ఇందులో కొంతమంది తిన్న వాళ్ళు ఉన్నారు ఎండ్రాయిలు, అందుకని వాళ్ళకి కొంచెం కూర తీసేసాక ఎండ్రాయిలు వేస్తాను అందులో. రోడ్లో ఫ్రెండ్స్ ఇదిగోండి చూసారుగా, మన దగ్గర పెద్ద సైజు రొయ్యలు ఎలా ఉంటాయి అన్నమాట. ఇక ఆ రొయ్యలు తేగానే మా డాను మా ఆయన ఇక వండాల్సిందే అన్నారు, అందుకని కొన్ని తీసాను చేద్దాం. అసలు ఎంత బాగున్నాయో చూడండి, ఫ్రెష్ రొయ్యలు అండి. ఇంకా ఈ రెండు రోజులు ఎండబెట్టిన రొయ్యలు ఇవి చాలా బాగున్నాయి.
ఆ పెనం అంతే, నూనె సైడ్కి వచ్చేస్తుంది, అంటే మధ్యలో ఎత్తుగా ఉంది, వేడెక్కినట్టుందిగా. వేసేస్తావా? వేసి మరి ఒకటి. మంట బయటకు తగులుతుంది, లోపలికి తగలదు.
లోపల వెళ్ళట్లేదు.
పెనం పడేస్తాను,
డూప్లు వేసేస్తున్నాడు హడావిడిగా. నూనె కావాలి.
నూనె ఇక్కడే ఉంది. మధ్యలో వేసేస్తే నూనె అటు ఉంచితే జరిగిద్ది.
మా చెట్టుకు కాసిన వంకాయలు ఇవి నాలుగు.
గుడ్లు మొత్తం ఉడకబెట్టేశారా? చింతపండు ఏంటమ్మా పులుసా? నోటికి పుల్లగా ఎక్సలెంట్గా ఉంటుంది అయితే.
అమ్మయ్యా కళ ఏముందమ్మా, కళ ఏం లేదు, నేను కూర పెట్టేసి.
కళాయి కదా
ఎందుకు కళ మీరు అది పెట్టుకున్నారు కదా.
చూద్దాం అసలు నూనె సరిగ్గా ఉంటుందంట.
ఉండాలి కారదు బయట తోగుతుంది తీసుకెళ్ళైతే నల్లది అందులో అటుకు ఇదైంది. ఈ రొయ్యలు ఫ్రెండ్స్ చాలా మంది మన దగ్గర పెద్ద రొయ్యలు అంటే ఏ సైజు వస్తాయని అడుగుతారండి. ఇదిగోండి ఈ సైజు వస్తాయి పెద్ద రొయ్యలు, చూసారు కదా. ఈ రొయ్యలు మీకు కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది ఉన్నాయని ఇప్పుడు ఆల్రెడీ అందులో సగం అయిపోయినాయి. ఈ రోజు వచ్చేసింది ఆర్డర్. ఎందుకంటే ఈ రొయ్య చాలా టేస్ట్గా ఉంటుందండి, మనం తిన్న కన్నా మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రెండు రొయ్యలు తిన్నా సరే తృప్తిగా ఉంటుంది మనం తినడానికి, అంత బాగుంటుంది. మీరు మరి ఈ రొయ్యలు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఈ టైంలో దొరుకుతాయండి ఈ రొయ్యలు, ఎందుకంటే ఇప్పుడు బోట్లు కట్టేసే టైంలో ఎండు చేపలు అవి ఏమీ దొరకకపోయినా ఈ రొయ్యలు దొరుకుతాయి మనకి, చాలా బాగుంటాయి. ఏటు రొయ్యలు అనమాట ఇవి, టేస్ట్ కూడా అద్దరిపోద్ది. మీరు నేను చెప్పానని కాకుండా ఒకసారి అయితే ఆర్డర్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అంటున్నారు ఆ కారం డబ్బా అక్కడ ఉంది.
ఇప్పుడు ఏం కూర వండుతున్నావు ఇంతకీ నువ్వు? నాకు అర్థం కాలే.
వంకాయ ఎండ్రాయిలు కోడిగుడ్లు వండుతున్నావా?
నేనేం వండుతున్నానో మా నేనేం వండుతున్నానో మన వాళ్ళకే కాదు నీకు కూడా అర్థం కాలేదా?
టమాటా పులుసా? అర్థం కాదు, నువ్వు చెప్పలేదుగా.
ఓకే అండి, నేను ఇప్పుడు చెప్తా ఏం వండుతున్నానో. ఇంకొన్ని రొయ్యలు అయితే వేగిపోయినాయి. నేను ఫస్ట్ అయితే ఇది ఆఫ్ చేసేసుకుంటాను. ఆఫ్ చేసాను. ఇదిగోండి. అబ్బా అసలు ఎలా తినేయాలనిపిస్తుంది కొద్ది కారం చల్లుకొని, భలే ఉంటాయి. నేను ఇప్పుడు ఏం వండుతున్నానంటే, చెప్పాను కదండి మాలో సగం మంది అసలు తినము ఈ రోజు అని, వీళ్ళ కోసం అని చెప్పి మనకి ఇప్పుడు ఇందాక వంకాయలు చూపించా కదా, ఐదారు వంకాయలు, ఎనిమిది వంకాయలు మనకి ఇక్కడ కాసిన చెట్టుకి ఒకటే చెట్టు వచ్చింది, ఒక బెండ చెట్టు, ఒక వంకాయ చెట్టు. నేను ఆ వంకాయలు కోసేసి ఆ గుడ్లును టమాటాలు తెప్పించానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వీళ్ళకి రొయ్యలు కావాలి, వాళ్ళకి రొయ్యలు వద్దు. అందరికీ నచ్చే విధంగా నేను ఏం చేస్తున్నానో చెప్తాను. ఇప్పుడు వంకాయ కూరలో గుడ్లు వేసి ఫస్ట్ అయితే పులుసు పెట్టేస్తానండి. పులుసు దగ్గరకు అయిన తర్వాత కొంచెం కూర వాళ్ళకి తీసేస్తా. ఎవరైతే ఎండు రొయ్యలు తిన్నారో వాళ్ళకి తీసేస్తా. తినరంటే వాళ్ళు అసలు తినరులేండి, డ్రై ఫిషే తినరు అసలు. ఇద్దరు ఇద్దరు తినరు, మిగిలిన వాళ్ళందరూ తింటారు. మా మా నాన్నకైతే ప్రాణం ఈ రొయ్యలు అయితే. ఇక వాళ్ళకి తీసేసిన తర్వాత రొయ్యలు వేసి ఇంకొంచెం వాటర్ పోసి కొంచెం ఉడకపెడతాను. అసలు తింటే జీవితంలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉండిద్ది అన్నమాట. చూసారు కదా మన సంజూరాజ్ కారం ఇక్కడ కూడా, ఎక్కడేంటి ఎక్కడేంటి ఎక్కడైనా మన సంజూరాజ్ కారమే. ఎందుకంటే టేస్ట్లో అంత the best ఇస్తాం కాబట్టి మనం సూపర్గా ఉండిద్ది అనమాట. చూసారు కండి వంకాయలు కూడా ఎంత చక్కగా మెల్ట్ అయిపోయినాయో. ఇప్పుడైతే ఎగ్స్ వేసేద్దాము.
కట్ చేయవా?
కట్ చేయనా కొంచెం లైట్. ఓకే, ఇప్పుడైతే ఎగ్స్ వేసేసుకున్నాను. ఇందులో కొన్ని వాటర్ పోసుకుంటాను అండి నేను ఇప్పుడు తెచ్చుకొని. చూసా కూర
గుడ్లు పులుసు అయిపోయిందా?
పులుసు అవ్వలేదు ఇంకా, కూర అయ్యింది. పులుసు ఇప్పుడు చేస్తాను నేను. తిన్నాళ్ళకి తీసేసి ఇప్పుడు నేను ఇది వంకాయ గుడ్డు కూర.
ఇది గుడ్లు కూర. ఇది
ఇప్పుడు మ్యాజిక్ చేస్తాను. మ్యాజిక్ అంటే ఏంటి, నేనేమి మంత్రాలు ఏం కానీ.
కొత్త చింతపండు. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందామండి.
ఇంకా అయిపోయినట్టేనా?
ఉడకాలి కొంచెం,
కొంచెం ఉడికితే తినేద్దామా?
పది నిమిషాలు. పది నిమిషాలు ఇంకొంచెం పోస్తాను వాటర్. పది నిమిషాలు ఉడికితే చూడు ఎలా ఉందో కూర.
ఎక్సలెంట్గా కనబడుతుంది, చూస్తే నోరు అవుతుంది.
ఇలాంటివి కదా నీకు ఇష్టం అవుతాయి. అన్ని అన్నీ కలిపేసి మా ఆయనకి నాలుగైదు రకాల కూరగాయలు చెత్త చెదారం అన్నీ వేసేసి పులుసు వేసేసి కలిపేసి టమాటాలు పడేసి ఇచ్చేస్తే శుభ్రంగా తినేస్తాడు మా ఆయన.
పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు అందుకే. సరే కానీ అయిపోతే తినేద్దాం.
అయిపోయినట్టే ఇంకా పల్లెలు తెచ్చుకొని కూర్చుని పోవచ్చు మీరు.
ఎంతవరకు అయింది మీది? పెనం పెట్టి కాల్చారుగా, తగులుతుందిగా బాగానే. పెనం ఏది తీస్తారు?
పెనం చిరాకు వచ్చేస్తుంది. ముందుకే కలుపుతుంది.
బాగుందా? సవ్వగుచ్చి కొన్ని పెట్టచ్చు కదరా బొగ్గుల మీద, ఈలోపు కాలుతా.
అది తుప్పు పెట్టే సువ్వ కర్రీ కర్రీ మీరా పెట్టిన ముక్క.
అవును, కళాయి నిండా వేయకుండా కొంచెం ఒక మూల వేసి కొంచెం వేస్తున్నారు.
అది వద్దు, అది నూనె అటు వెళ్ళిపోతుందని ఇంక అక్కడే ఉంచు.
అవును, కొంచెం ఇటు పక్క హైట్లో వేసి పెట్టండి. కానివ్వండి, ఫస్ట్ కాకలేస్తుంది.
అరే గుండె వద్దురా.
అదైనా మొత్తం వేస్తారంట.
మంట మొత్తం బయటకే వస్తుంది. వేసావు, అయిపోయిందా? అది కూడా వేసి ఈలోపు అయితే ఉండిద్ది. అది పట్టుకొచ్చింది తల్లి ప్లేట్. అదేసి వేసేసి మంట పెట్టండి, ఫస్ట్గా అయిపోద్ది. కొంచెం నూనె వేసుకోండి. ఈ పక్కన వేసి మొత్తం
కాలిపోతుంది
మంట అటు తగులుతుంది. వేసేసి కదుపుతూ ఉన్నాను.
కాలిపోతుంది.
మంట కొంచెం లోపలికి జరుపుకుంటా చాలే, కదుపుతూ ఉండండి. మంచి ఆకలి వస్తుంది, వేడి వేడిగా కూర వండావు, పెట్టేసి.
అబ్బబ్బబ్బబ్బా, నువ్వు ఇక జీవితంలో మర్చిపోలేవు ఈ కూర. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గింది, వేస్తున్నాను.
అయిపోయిందా?
అయిపోయింది.
వాళ్ళు చీకులు పొద్దు నుంచి కాలుతున్నారు, అంతవరకు కావాలా?
నువ్వేం చేస్తావంటే హేమంత్ వేసిన పాకలో
పాకాలో కూర్చొని తినేనా? సరే అన్నం పెట్టే ముందు పగిలిపోయిన కొట్టేసి
మంచిది.
రొయ్యలు
రొయ్యలే కదా.
పులుసు, ఇది పులుసు కూర
నీ జన్మ ధన్యం అయిపోద్ది వెళ్ళిపోయాక.
తినేస్తుంది
చక్కగా ట్రైపాడ్ తెచ్చుకున్నాను.
తినేస్తుంది. ఇంకా నాకు
అన్నం మీద అందులో కూర ఉంది.
నువ్వు తినవా?
ఆకలి వస్తుంది,
నీకు ఒక కుర్చీ ఇస్తాను, నేను
చూసే వాళ్ళు
అవును తింటావా తర్వాత?
కాలిపోతుంది, కింద పెట్టుకుంటా.
తినచ్చులే.
కూర్చో మరి, కుర్చీ
నువ్వు అమ్మగోరు అమ్మగోరు ఆ గోరి గడికి పెట్టాలి.
అక్కడే ఉంది.
తెస్తా ఉండు అన్నం నీకు.
ఎక్సలెంట్గా ఉన్నాయి రొయ్యలు,
కూర తిను. అరే భయపెట్టేస్తున్నారండి అసలు.
రొయ్యలు అన్ని రోజులు తీయగా ఉంటాయి.
కుర్చీలు కుర్చీలు
అయినా ఏమన్నా మా మాట.
ఈ తీగుండవు.
కుర్చీలు కుర్చీలు కుర్చీలు
తీగుందా రొయ్యి? ఈ తీగుండ కట్టెల రొయ్యలు ఇవి.
బాగుంది. లైట్ లైట్ తీపి ఉంది కానీ
ఈ తీయగా
కట్టెల రొయ్యలు తీపి ఉండదు. ఏటి రొయ్యలు.
కాలిపోతుంది.
ఈ గాలికి ఏమొచ్చిద్దోనండి.
చేస్తున్నారు ఏకంగా.
గాలి కూడా ఎక్సలెంట్గా వేస్తుంది.
చూసావా ఇక్కడ ఎంత బాగుందో?
వేడిగా వస్తున్నాను.
అంటే మనం ఇప్పుడే వచ్చాం కదా లోపల నుంచి, అలా అనిపిస్తుంది.
అసలు వీడియో దానికి వాళ్ళందరికీ
వీళ్ళకి ఇచ్చా అందరికి రెండు. అయితే వాళ్ళ ముగ్గురు ఒక ప్లేట్లో మూడు ఆయిల్ పెట్టు.
టిష్యూ పేపర్లు తెచ్చేసి
మనం ఎలా తింటాం?
అవును మొక్కలు ఇది చేస్తాం.
అదిరిపోయింది వంకాయ.
మీ అమ్మకి
ఇవాళ నాకు ఒక్కొక్క రెండు ముద్దలు వేయమ్మ లాస్ట్. ఇక్కడ ఫాస్ట్గా రైలు తలకాయ అయిపోతుంది. ఈ రైలు కారం పట్టుకుంటారు.
వీడికి ఆకలి.
ఒకసారి పట్టుకో. కాలిపోతుంది, ఆడ కూడా కాలిపోతుంది, కాలిపోతుంది.
అరే నాకు లేవరేగా అన్ననైతే అందరికి రావు.
ఆ రీతిలో వేసి ఇచ్చామ్మా గిన్నెలు
నేను ఆడికి అన్నం తినిపిస్తున్నా.
సూపర్గా ఉంది.
నువ్వు నాకు తెలియదు, పిల్లలకు పంచడం తెలియదు.
చాలే.
ఈ పిల్ల వీళ్ళిద్దరు మొగుడు పిల్లలు కదా దాంట్లో.
అయితే తర్వాత వేపిన దాంట్లో తింటారు వాళ్ళు. ఇక ఈ మోసకి ఇచ్చేసేసి మీరు తినండి అయితే. మీ అమ్మకంటదండి.
అదేంటి బోన్ వేయలేదుగా?
లాస్ట్ ఇందాక రెండే ఉన్నాయా ఏరా?
బో అది బోను, ఇది బోన్లెస్.
నాకు ప్లేట్లో.
ఇంకో నీ ఎవరు.
ఇక.